అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం భయాన్ని గెలిస్తే జీవితాన్ని గెలిచినట్టే అన్న అంశం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి ఎదుగుదలైనా తను తీసుకునేటువంటి నిర్ణయాల మీద, పరిస్థితులను ఎదుర్కొనేటువంటి ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. సో మనిషికి ధైర్యం రావాలన్నా, ఎవరికీ భయపడకుండా జీవించాలన్నా, మరి ముఖ్యంగా పరిస్థితుల్ని ధైర్యంగా ఎదురొడ్డి జీవించాలన్నా కొన్ని గుణాలను తను అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏంటి ఆ గుణాలు అని అంటే, మొట్టమొదట మనిషికి ఆత్మవిశ్వాసం చాలా అవసరం. ఆత్మవిశ్వాసం అని అంటే అహంకారం కాదు, తన మీద తనకున్నటువంటి ఒక నమ్మకం, తన యొక్క ఆత్మబలం. చాలామంది ఆత్మవిశ్వాసం అనేటువంటి పేరుతో అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ఉంటారు. అహంకారం అంటే అర్థం ఏంటంటే, నేను చాలా గొప్పవాడిని, నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావం. ఆత్మవిశ్వాసం అని అంటే నేను ఏదైనా చేయగలను, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొని నిలబడగలను అనేటువంటి ఆ ఆలోచన ధోరణి. సో మనిషికి కావాల్సింది ఆత్మవిశ్వాసం కావాలి. ఓడిపోయినా సరే తిరిగి నేను పుంజుకోగలను, నాకు తెలియనటువంటి విషయాన్ని నేను తెలుసుకునైనా విజయాన్ని సాధించగలను, ఎంత కష్టమైనటువంటి పనినైనా నేను సాధించగలను, నాలో లేనటువంటి నైపుణ్యాలు ఏదైనా ఉంటే అది నా జీవితానికి అవసరమైతే నేను నేర్చుకోగలను, ఇటువంటి ఆలోచన ధోరణి. సో ఆత్మవిశ్వాసం మనిషిని మరింత బలవంతుని చేస్తుంది. సో ఆత్మవిశ్వాసం పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తే నువ్వు ఈ భయాన్ని జయించవచ్చు, అందులో అనుమానం లేదు. రెండోది, మనిషికి తన ఆలోచనల యొక్క తీరు తన జీవితాన్ని నిర్దేశిస్తుంది. చాలామంది పాజిటివ్గా ఆలోచించడం అనేది అలవాటు చేసుకునే ప్రయత్నం చేస్తారు, కానీ అది అంత సాధ్యపడేటువంటి పరిస్థితిగా అలా కనిపించదు. కారణం ఏంటంటే, ఆ పాజిటివ్నెస్ అనేది తన మనసులో ఎప్పుడూ ఉంచుకోవాల్సినటువంటి ప్రయత్నం ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని తను కొనసాగిస్తే ఈ పాజిటివ్నెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎవరైతే ఆత్మవిశ్వాసం లేనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఎప్పుడూ నెగిటివ్గానే ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళకి విశ్వాసం లేదు, ప్రతి దాంట్లోనూ తప్పు జరుగుద్దని, మనం సాధించలేనటువంటి పరిస్థితి వచ్చేసిందని, మన దగ్గర అంత శక్తి సామర్థ్యాలు లేవని, నా దగ్గర నైపుణ్యాలు లేవని భావించే పరిస్థితి ఉంటుంది. సో నీ ఆలోచన ధోరణి ఎప్పుడూ పాజిటివ్గా ఉండేలా చూసుకో.
నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటే దాని నుంచి ఎంత త్వరగా బయటపడాలో ఆలోచన చేయి. సో నీ ఆలోచనలే నీ యొక్క పనులకి మార్గనిర్దేశం చేస్తాయి. ఆలోచన బాగుంటే పనులన్నీ సక్రమంగానే ఉంటాయి. ఆలోచన బాగుంటే మనం అన్నీ మంచి వైపు నడిచేటటువంటి పరిస్థితే ఉంటుంది. సో ఆలోచనల మీద నియంత్రణ కనుక నువ్వు పెడితే ఈ భయాన్ని నువ్వు జయించవచ్చు, ధైర్యంగా ముందడుగు వేయచ్చు. అంటే నిజంగా అర్థం ఏంటి? భయం ఎప్పుడు వస్తుంది? నీ మీద నీకు నమ్మకం లేనప్పుడు, నీ ఆలోచనలు తప్పుడుగా ఉన్నప్పుడు భయం వస్తుంది. సో నీ ఆలోచనలు సక్రమైనటువంటి మార్గంలో నువ్వు పెట్టు, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ సాధిస్తావు, భయాన్ని జయించడానికి అవకాశం అనేది ఉంటుంది. మరొకటి, భయాన్ని దాటాలి అని అంటే సహనం ఉండాలి. ఓపిక, సహనం. ఓపిక సహనం అంటే అర్థం ఏంటంటే సమయాన్ని గౌరవించటం. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, కానీ దానికి కొంచెం సమయం పడుతుంది అనేటువంటి ఆ నమ్మకాన్ని మనం బలంగా పెంచుకోవాలి. నిజంగా సహనంగా ఉన్నటువంటి వ్యక్తులు పెద్ద సమస్యని చాలా చిన్న సమస్య చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఓపికతో ఉంటారు. ఎందుకంటే వెంట వెంటనే అన్నిటికీ పరిష్కారాలు దొరకవు. కొన్నిటికి సమయం ఇవ్వాలి, ఓపిక సహనంతో ఉండాలి. కొన్నిటిని మనం భరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ లక్షణాన్ని నువ్వు అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. సో సహనంగా ఉన్నటువంటి వ్యక్తి దేన్నైనా జయించగలుగుతాడు, ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతాడు. కానీ ఈరోజు సమాజంలో లేనటువంటిది అదే ఉంది. ఎంతసేపు వెంట వెంటనే అన్నిటికీ పరిష్కారాలు దొరికేయాలి, నువ్వు చేసినటువంటి పనికి వెంటనే ప్రతిఫలం వచ్చేయాలి. ఇది మానవ సంబంధాల విషయంలో కూడా అంతే. వెంట వెంటనే స్నేహాన్ని కలుపుకోవడం, వెంట వెంటనే విడిపోవడం కాదు. కొన్నింటిని భరించి స్నేహాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. బంధాల విషయంలో ఒకరినొకరు భరించాల్సిన అవసరం ఉంటుంది, ఒకరికొకరు త్యాగాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి సహనం చాలా అవసరం. సహనాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. మరొకటి నాలెడ్జ్ కావాలి, జ్ఞానం కావాలి. నిజంగా ఏదైనా తెలియనటువంటి విషయం మీదే మనకి ఎక్కువ భయం ఉంటుంది. ఎందుకని దాని గురించి మనకు సరైనటువంటి జ్ఞానం లేదు, నాలెడ్జ్ లేదు, పరిజ్ఞానం లేదు. అందుకని దాని గురించి భయపడతాం. నిజంగా అదేంటో తెలుసుకోగలిగితే, దాని మీద దాంట్లో కూడా మనం ప్రావీణ్యం సంపాదించుకోగలిగితే భయం అనేది ఉండదు. సో అందుకని నువ్వు జ్ఞానాన్ని పెంచుకో. ఎప్పుడైతే జ్ఞానాన్ని పెంచుకున్నావో నువ్వు భయాన్ని జయించవచ్చు. తెలియనటువంటి విషయాలు ప్రతిదీ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా నువ్వు ఈ భయాన్ని జయించడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్, మన నియంత్రణలో ఉన్నటువంటి, మన నియంత్రణలో లేనటువంటి అని ఉంటాయి.
కొన్నిటిని నువ్వు నియంత్రించుకోగలుగుతావు. అది నీ ఆలోచనలు అయ్యి ఉండొచ్చు, నువ్వు చేసే పనులు అయ్యి ఉండొచ్చు, నీ ఆత్మవిశ్వాసం లెవెల్స్ని నువ్వు పెంచుకోవటం అయ్యి ఉండొచ్చు. అవన్నీ నీ కంట్రోల్లో ఉంటాయి. మానవ సంబంధాల విషయంలో కూడా నీ కంట్రోల్లో ఉన్నటువంటివన్నీ నువ్వు చెయ్యి. ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచన ద్వారా మనం ఏమి చేయలేం. మార్చే ప్రయత్నం చేస్తాం, మారకపోతే మనం ఏమి చేయలేం. నీ నియంత్రణలో లేని ఈ ప్రకృతి వైపరీత్యాలు, నువ్వు పడినటువంటి కష్టం నువ్వు పడ్డావు ఏదో పని సాధించడానికి, పరిస్థితి అనుకూలించలేదు, ఇంకంతకు మించి నువ్వు చేయడానికి కూడా ఏం లేదు. మ్యాక్సిమం నీ ఎఫర్ట్స్ పెట్టావు, మ్యాక్సిమం నీ సమయాన్ని వెచ్చించావు, మ్యాక్సిమం నీ తెలివితేటలను ఉపయోగించావు, కానీ నీకు అది అవ్వలేదు అని అంటే దాని గురించి ఎక్కువ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. సో నీ నియంత్రణలో లేనటువంటి విడిచిపెట్టి క్విట్ చేసేయి. నువ్వు ఇంకా నా వల్ల కాదు కాబట్టి, నేను చేయాల్సింది చేశాను కాబట్టి పరిస్థితి ఇలా జరిగితే దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేయి, దాన్ని వదిలేయి. నిజంగా ఏదైనా వదిలేస్తేనే నీకు కొత్తది యాడ్ అవుతుంది. ఈ వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించు. కొన్నింటిని వదిలేస్తేనే బాగుంటుంది, అదే పనిగా పట్టుకుంటే బాగుండదు. అది నీ యొక్క లక్ష్యాలు అయ్యి ఉండొచ్చు, లేదా మానవ సంబంధాల విషయంలో నువ్వు ప్రయత్నం చేసినా కూడా కొన్ని బంధాలు కావాలని వాళ్ళు విచ్ఛిన్నం చేసుకునే ప్రయత్నం ఉండొచ్చు, వాళ్ళు వేరే వేరే ఆలోచనలు ఉండి ఉండొచ్చు. అటువంటి సందర్భాల్లో కూర్చొని బాధపడే కన్నా కూడా విడిచిపెట్టేస్తే మరొక అవకాశం నీకు అందిపుచ్చుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో నువ్వు భయాన్ని జయించాలి అని అంటే కొన్నిటిని వదిలేయడానికి సంసిద్ధంగా ఉండు, కొన్ని త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉండు. ఖచ్చితంగా నువ్వు ధైర్యంగా ముందడుగు వేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో నీ నియంత్రణలో ఉన్న దాని మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి. నీ నియంత్రణలో లేనటువంటి వాటి గురించి నువ్వు ఎక్కువ పట్టించుకోవద్దు, ఆలోచన చేయొద్దు. ఎవరైతే ఈ నియంత్రణలో లేనటువంటి అంశాల గురించి ఆలోచిస్తారో వాళ్ళే విపరీతమైనటువంటి స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను అనుకున్నట్టు జరగాలనుకుంటారు, కానీ పరిస్థితులు అలా ఉండవు. ఎదుటి మనుషుల సహకారం ఆ విధంగా నీకు దొరకదు. మరి పట్టుకుని ఆ ఇబ్బంది పడి స్ట్రెస్ ఫీల్ అవ్వడం ఎంతవరకు అవసరం? కాబట్టి నువ్వు ఆ విధమైనటువంటి ఆలోచన చేయొద్దు, కొన్నింటిని వదిలేయటానికి సంసిద్ధంగా ఉండు. ఇలా ఈ లక్షణాలు కనుక నువ్వు అలవాటు చేసుకోగలిగితే నువ్వు ధైర్యంగా ముందడుగేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో, ఓపిక సహనాన్ని పెంచుకో, నీ ఆలోచనల్ని నీ నియంత్రణలో ఉండేలా చూసుకో, అది పాజిటివ్గా ఉండేలా చూసుకో. నెగిటివ్ ఆలోచనలు ఏదైనా ఉంటే దాన్ని ఎంత త్వరగా తగ్గించుకోవాలో అంత త్వరగా తగ్గించుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయి. ఎప్పుడూ కూడా దేన్నైనా ఏది పట్టుకోవాలో ఏది వదిలేయాలో నువ్వు తెలుసుకునేటువంటి ఆ స్థితిలో నువ్వు రా. నాలెడ్జ్ని నిరంతరం పెంచుకునే ప్రయత్నం చేయి. తెలియని విషయాలు తెలుసుకునేటువంటి విధంగా నువ్వు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో ఏది నీకు భయం అనిపించదు. కాబట్టి ఈ లక్షణాలన్నింటినీ మీరు అలవాటు చేసుకుని ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.